మొన్న పెద్ద ఆయన నన్ను కలిసి జీవకీరీటం పోటీలు పెట్టమన్నారు. దానిలో గెలిచిన వారికి జీవకీరీటం బహుమతిగా ఇవ్వమన్నారు. దానికోసం వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వారందరూ ఇప్పుడు రాబోతున్నారు. ముందుగా ఎవరు రాబోతున్నారో చూద్దాం. దానికి ము- దానికన్నా ముందే ము- మా పని మనిషిని పరిచయం చేస్తున్నారు. అరే ఓబేదు, ఎక్కడున్నా ఇలా రారా. ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తున్నారు, వారి కోసం కుర్చీలు సిద్ధం చేయి. వీడు మా పనుడు. రోడ్డు మీద ఏమి ఏమి చేయలేక తిరుగుతుంటే నేనే జాలేసి తీసుకుని వచ్చాను పనిలోకి. బేగా బేగా. ముందుగా ఎవరు రాబోతున్నారు చూద్దాం. ఈయనెవడు పక్క పక్కల నాలుగు కళ్ళు వేసుకుని ఈయనెవడు పట్టు పక్కల నాలుగు కళ్ళు వేసుకుని వస్తున్నాడు?
Where is జీవకీరీటం? Where is జీవకీరీటం?
ఆగండి ఆగండి, ముందు మీరు ఎవరో చెప్పండి.
నేనెవరో తెలీదా? ప్రపంచంలోనే గొప్ప గొప్ప వాళ్ళకే గొప్ప గొప్ప వాడిని. ఎన్నో డిగ్రీలు చేశాను. ఐఎస్సి, ఎస్ఎస్సి, సిబిఎస్సి, జీవీఎంసి అన్ని డిగ్రీలు నావే.
ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాసే కదా?
కాదు, స్టేట్ సెలక్షన్ కౌన్సిల్.
అవునా? మీరు ఎన్నెన్నో డిగ్రీలు చేశాను అంటున్నారు, పైగా ఎస్ఎస్సి అన్నీ చేశాను అంటున్నారు. మీకే రావచ్చేమో జీవకిరీటం. ఆయన వచ్చి మీకు జీవకిరీటం ఇస్తారు, మీరు వెళ్ళి కూర్చోండి. తర్వాత ఎవరు రాబోతున్నారు చూద్దాం. అయ్యో అయ్యో, ఫిట్స్ ఏమో ఫిట్స్ ఏమో. అరే ఓబేదు, తాళాలు రా, తాళాలు రా. అరే ఫోన్ కాదురా, తాళాలు రా. అయ్యో ఫిట్స్ ఏమో పట్టుకుని.
నా పిరుసు కాదు, నా డ్యాన్స్, హిపో డ్యాన్స్.
అయ్యో ఇది హిప్ హాప్ డాన్స్, దీన్ని ఇలా కూడా నేర్పిస్తున్నారా? ఆ, ఇంతకీ మీరు ఇక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ డాన్స్ చేస్తుంటారు?
రోడ్డు మధ్యన, బీచ్ కింద, అక్కడక్కడ ఎంతో వేసాను డ్యాన్స్.
అవునా? మీరు ఎక్కడెక్కడో వేసాను అంటున్నారు, పైగా మీరు గొప్ప గొప్ప డాన్సర్ అంటున్నారు. మీకే రావచ్చేమో జీవకిరీటం. వెళ్ళి కూర్చోండి. తర్వాత ఎవరు రాబోతున్నారు చూద్దాం.
ఈయనెవడు పొట్టతోనే చంపేసేలాగా ఉన్నాడు.
జీవ కిరీటం ఎక్కడ?
ఇంతకీ మీరు ఎవరో చెప్పండి.
నేను పెద్ద బాక్సర్ని.
అవునా? మీరు బాక్సర్ అవడానికి కా- గల కారణం ఏంటి చెప్పండి.
నేను క్రికెట్లో పెద్ద బాక్సర్ని.
మీరు క్రికెట్లో పెద్ద బాక్సరా? క్రికెట్ అంటే బ్యాట్ బాల్ ఉండదు, అది కదా క్రికెట్.
నేను అందులోనూ పెద్ద బాక్సర్ని.
అవునా? మీరు ఎలా బాక్సర్ అయ్యారు?
మన్న రోజుకి ఐదు కోళ్ళు తింటాడు.
ఏం చేస్తాడు?
మన్న రోజుకి ఇరవై లీటర్ల పాలు తాగుతాడు.
ఏం చేస్తాడు?
దాంతోపాటు ఎక్స్ట్రా జిమ్ చేస్తూ ఇంత కండలు పెంచాడు.
మీ అన్న అంతా బాగానే చేశాడు కానీ ఎక్సర్సైజ్ సరిగ్గా లేక ఒక దగ్గర పరిగెత్తుంది, ఇంకో దగ్గర పెరిగింది. అడుగు. ఆగండి, మీకు మీకు పెద్ద పెద్ద బాక్సర్ అంటున్నారు, అది పైగా క్రికెట్లోనే బాక్సర్ అంటున్నారు, మీకే రావచ్చేమో జీవకిరీటం. వెళ్ళి కూర్చోండి. తర్వాత ఎవరు రాబోతున్నారు చూద్దాం. ఆగండి ఆగండి ఆగండి, ఏంటో కంగారు.
జీవ కిరీటం ఎక్కడ?
ఆగండి, ఫస్ట్ మీరు ఎవరో చెప్పండి.
నేను ఈ వరల్డ్కే పెద్ద బిజినెస్ మ్యాన్ని.
అవునా? మీరు ఏ బిజినెస్ చేస్తారు?
పెద్దాపురం పాలకోవా రుచి ఎక్కువ ధర తక్కువ, ఐదు రూపాయలకి రెండు, పది రూపాయలకి ఐదు. చిన్నాపురం అట్కా బజ్జీ, కాకినాడ కాజాలు, జోడుగులపాలెం జోళ్ళు, ఇలాంటివెన్నెన్నో బిజినెస్లు ఉన్నాయి నా దగ్గర.
ఇంకా ఏం చేస్తుంటారు?
పాత సామాన్లు కొంటామేండి, ఇలాగ సామాన్లు కొంటామేండి, ఇదే నా బిజినెస్.
అవునా? ఇలాంటి బళ్ళు మా వీధిలో అటు నుంచి ఇటు పది పది తిరుగుతూ ఉంటాయి.
అదే నా బండి.
ఇంతకీ నీ పేరేంటి?
ప్రవీణ్ అంబానీ, ముఖేష్ అంబానీ మా ఫ్రెండ్. ముఖేష్ అంబానీ నా ఫ్రెండ్, నా దగ్గరకు వచ్చి పాలకోవా తింటాడు.
అవునా? మీరే ము- మీరు పెద్ద పెద్ద బిజినెస్ అంటున్నారు, ముఖేష్ అంబానీ మీ ఫ్రెండ్ అంటున్నారు, మీకే రావచ్చేమో జీవకిరీటం. ఆయన వచ్చి మీకు జీవకిరీటం ఇస్తారు, మీరు వెళ్ళి కూర్చోండి. తర్వాత ఎవరు రాబోతున్నారో చూద్దాం.
సార్ ఇక్కడ క్లియర్, మీరు ఇప్పుడు రావచ్చు. మన ముందుకి మన మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ బర్రెల పుష్పరాజ్ గారు రాబోతున్నారు. పుష్పరాజ్ కే! పుష్పరాజ్ కే! పుష్పరాజ్ కే! పుష్పరాజ్ కే!
పుష్పరాజ్కి
పుష్పరాజ్ కాదు, ఉట్టి పుష్పరాజ్.
ఓకే సార్, ఉట్టి పుష్పరాజ్కి, ఉట్టి పుష్పరాజ్కి,
ఉట్టి పుష్పరాజ్ కాదు, పుష్పరాజ్.
ఓకే, పుష్పరాజ్కి, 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 పుష్పరాజ్కి. మన ఎమ్మెల్యే గారు మన కోసం ఎన్నో పథకాలు పెట్టారు. అవేంటో తెలుసా? మీ అందరికీ బతకుండగానే సమాధులు పాతే పథకం మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి దక్కాలి. అంతేనా? మీకు కేజీ బియ్యం రూపాయికి వస్తుంటే దాన్ని వంద రూపాయలు చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కాలి. ఎమ్మెల్యే గారికి. అంతేనా? వృద్ధులకి మూడు వేలు పెన్షన్ ఇస్తుంటే ఎక్కడ ఖర్చు పెట్టుకుంటారని దాన్ని వంద రూపాయలు చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కాలి.
అన్ని చెప్పేసావా?
చెప్పాను సార్, సమాధులు పాతే పథకం అన్ని చెప్పేశాను సార్.
ఏదో చెప్పు. రా, అవి ఎక్కడ చెప్పకురా, మన సీక్రెట్ నన్ను బయటకు దొరికితేలా ఉన్నావురా. ఏం చెప్పేది అన్ని చెప్పేసిన తర్వాత అందరికీ ప్ర- ప్రణామం, అందరికీ ప్రణామం.
ఎమ్మెల్యే పుష్పరాజ్ గారికి,
మన ఓట్ వెరీ గుడ్.
ఎమ్మెల్యే పుష్పరాజ్ గారికి, ఎమ్మెల్యే పుష్పరాజ్ గారికి.
ఇంక చెప్పే.
మీరందరూ మా ఎమ్మెల్యే గారికి బర్రి గుర్తుగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. గారికి, ఎమ్మెల్యే పుష్పరాజ్ గారికి. సార్, జీవకిరీటం పోటీ పెడుతున్నారు.
పద వెళ్దాం.
ఆగండి సార్. ఏ బాబు, జీవకిరీటం ఎక్కడా?
ఆగండి, ముందుకు మీరు ఎవరో చెప్పండి.
మేము ఎవరో తెలీదా? మా ఎమ్మెల్యే గారు పిఏ.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇప్పుడు వరకు చెప్పింది ఏంటి? మా ఎమ్మెల్యే గారు సమాధులు పాతే పథకం. ఏంటి జీవకిరీటం ఏది?
ఇంతకు మీరు ఏం చేస్తారు చెప్పండి.
ఇప్- ఇప్పటి వరకు చెప్పింది ఏంటయ్యా? ఎమ్మెల్యే గారు పథకాలు చెప్పలేదు.
ఆగండి ఆగండి, ఆయన వస్తారు, ఇస్తారు, మీరు వెళ్ళి కూర్చోండి.
మాకొద్దు, ఇల్లు ఎవరికి వచ్చినా తలో లక్ష ఇచ్చి మేమే సంపాదిస్తాం. జీవకిరీటం అస్సలు తగ్గేదేలే.
ఇప్పుడు ఆయన రాబోతున్నారు.
ఓబేదు.
వీడు మా పనుడు, గొప్ప వాళ్ళందరినీ పట్టించుకోండి.
క్యారెల్ నువ్వే తీసిన నొప్పి వచ్చేస్తుంది.
హే ప్రభువా, నేను ఎన్నెన్నో డిగ్రీలు చేసిన వాడిని.
పట్టుకో పట్టుకో.
ఎస్ఎస్సి, ఐఎస్సి, జీవీఎంసీ చేశాను. నాకే జీవకిరీటాన్ని బహుమతిగా ఇవ్వండి.
ప్రభువా, నేనే పెద్ద డాన్సర్ని ప్రభువా. నేను ఎన్నెన్నో డాన్సులు రోడ్డు మధ్యన వేసాను ప్రభువా. నాకే జీవకిరీటం దొరకాలని కోరుకుంటున్నాను ప్రభువా.
ప్రభువా, నేను పెద్ద బాక్స్ అని ప్రభువా, నాకు ఒకటి ప్రభువా జీవకిరీటం.
పట్టుకో, వీడియో తీయ.
ఎవరిది ఫోను?
ప్రభువా, మా బొ- మా అన్న రోజుకి ఐదు కోళ్ళు తింటాడు. దా దాంతోపాటు ఇరవై లీటర్ల పాలు తాగి ఎక్స్ట్రా జిమ్ చేస్తే ఇంత కండ పెంచాడు. కష్టానికైనా మీరు జీవకిరీటాన్ని మా అన్నకి ఇవ్వండి.
ప్రభువా, నాకు జీవ కిరీటం నువ్వా ప్రభువా. నేను పాత సామాన్లు బిజినెస్ కనిపెట్టాను ప్రభువా, నాకే దక్కాలి ప్రభువా. ముఖేష్ అంబానీ మా ఫ్రెండ్ ప్రభువా.
మా ఎమ్మెల్యే గారు మోకాలేరు. మా ఎమ్మెల్యే గారు కుర్చీయండి ఇక్కడ. ఏ బాబు కుర్చీ కుర్చీ బాబు. సార్ వీళ్ళు మన పరువు తీసేస్తున్నారు, మీరు మాట్లాడండి సార్.
జీవ జీవికిరణం ఎక్కడా? జీవకిరణం ఎక్కడా?
ప్రభువా జీవకిరీటం ఇస్తే ఎట్టుకెళ్ళిపోతాం, ఇచ్చేయండి ప్రభువా. ఎవరా? పదండి సార్. సార్ సార్ ఎందుకైనా మంచిది మోకాలు వేసి ట్రై చేద్దామా?
అలాగే.
సరే సార్ పదండి.
ప్రభా, నేను ఎన్నెన్నో పథకాలు ఎత్తాను.
ఆగండి సార్, నేను చెప్తాను ఆ పథకాలు. వీళ్ళందరికీ సమాధులు పాతే పథకం మా ఎమ్మెల్యే గారు కనిపెట్టారు, ఆయనకే ఇవ్వాలి. సరే ఏంటి సార్ చెప్పండి.
ఇంకే ప్రభా, మనకి జీవకీర్తన ఏముంది ప్రభా.
ఓబేదు,
ఆ ఓబేది కదే.
ప్రభువా, నీకే ఈ జీవ కిరీటం.
ప్రభువా, నేను పాపిని, నేను ఎన్నో తప్పులు చేశాను. నాకు ఈ అర్హత, జీవకిరీటం పొందే అర్హత లేదు.
ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని మారు మనసు పొందుతారో వారికే ఈ జీవ కిరీటము.